హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నా ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్ పడింది అనే వీడియోకి ఒక 45 కామెంట్స్ వచ్చినాయి. వాళ్ళందరూ ఒక వీడియో చేసి పెట్టండి అని అంటున్నారు. సో దానికోసం నేను ఇప్పుడు వీడియో చేస్తున్నా. ఫస్ట్ కామెంట్, ఫుల్ ప్రాసెస్ చెప్తారా? నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. సో ఫస్ట్ యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి నుండి లాస్ట్ పేమెంట్ ప్రాసెస్ దాకా కొంచెం మీకు తెలిసినవి ఎక్స్ప్లెయిన్ చేయండి నా కోసం. I'm Ramya from HYD and నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశా. ఫస్ట్ ఏం లేదు, మీకు ఆల్రెడీ యూట్యూబ్ అకౌంట్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి అప్లోడ్ వీడియో అనే ఆప్షన్ ఉంటుంది. ఏ వీడియో చేసినా కూడా మన ఫేస్ అండ్ మన ఆడియో అయితేనే మనకి కాపీరైట్ రాకుండా ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పినా కదా. సో అట్లా ఏదైనా వేరే వాళ్ళది కాపీ చేసి పెడితే ఆ కాపీరైట్ స్ట్రైక్ 90 డేస్ ఉంటుంది. ఆల్రెడీ నా ఛానల్కి కూడా 90 డేస్ ఉంది కాపీరైట్. సో నెక్స్ట్ కామెంట్, అక్కగారు నేను మొన్న దసరా 1 మంత్ బ్యాక్ స్టార్ట్ చేసిన, ప్రజెంట్ 2000 సబ్స్క్రైబర్స్, 2000 వాచ్ టైం అయిపోయాయి. మీరు కూడా స్టార్ట్ చేయండి, సక్సెస్ అవుతారు. Okay bro, thank you. How to start YT and యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ప్లే స్టోర్లో బాగా చెప్తున్నావు సిస్, మంచి మైక్ వాడండి, వాయిస్ క్లియర్గా ఉంటుంది. Thank you bro. Okay, your voice so sweet. అక్క నేను కూడా న్యూ కాన్సెప్ట్తో నిహాల్ నిఖిల్ షార్ట్ వీడియోస్తో ఒక చిన్న ఛానల్ని స్టార్ట్ చేశాను. అక్క ప్లీజ్ గివ్ సమ్ ఐడియాస్. నాకేం తెలియదు బ్రో ఐడియా ఇవ్వడానికి, నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేసిన. యూట్యూబ్లోకి వెళ్ళి మధు టెక్ ఇన్ తెలుగు అని సెర్చ్ చేస్తే అక్కడ అన్నీ వస్తాయి, వాళ్ళ వీడియోలు చూడండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా. హాయ్ సిస్టర్, మా ఛానల్కి 90 డేస్ వార్నింగ్ అయిపోయింది, అయితే యాడ్స్ రావడం లేదు, అసలు వార్నింగ్ తీసారా లేదా అని అర్థం కావట్లేదు, తెలిస్తే చెప్పండి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి youtubestudio.com అని సెర్చ్ చేయండి. అది ఓపెన్ అయిన వెంటనే మీ ఛానల్ చూపిస్తుంది. డాష్ బోర్డ్ ఓపెన్ చేసి ఛానల్ది అక్కడ చూస్తే మీకు పైననే కనిపిస్తుంది యాక్టివ్ కాపీరైట్ స్ట్రైక్స్ అని, లేకపోతే లేనట్టు చూపిస్తుంది. టూ మెనీ స్ట్రైక్స్ అని వచ్చింది, ఎలా తీసేయాలో చెప్తారా కొంచెం సిస్టర్? స్ట్రైక్స్ వస్తే తీసేయడం ఏముండదు, ఛానల్ పోతుందంతే.
నాకు కూడా కాపీరైట్ పడింది, ఎలా తీసేయాలో చెప్తారా సిస్టర్? కాపీరైట్ స్ట్రైక్స్ అనేది 3 ఆప్షన్ ఉంటుంది. 3 అయిపోయిన తర్వాత అయితే ఛానల్ పోతుంది, కొంచెం జాగ్రత్త. షార్ట్లో మనం రీల్ వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చా? బానోత్ మౌనిక వ్లాగ్స్ పోస్ట్ చేసుకోవచ్చు, బట్ వేరే కాపీరైట్ మ్యూజిక్స్ అయితే యూజ్ చేయొద్దు. హాయ్ అక్క, నేను ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ రిప్లై. కాపీరైట్ పడిందని మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అక్క? ఇందాక చెప్పా కదా, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి studio.com అని సెర్చ్ చేస్తే అక్కడ డాష్ బోర్డ్ మీద కనిపిస్తుంది యాక్టివ్ కాపీరైట్ స్ట్రైక్స్ అని. ఇంకా ఎవరికైనా ఏదైనా కామెంట్కి రిప్లై ఇవ్వకపోతే నాకు మళ్ళీ కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా. Nice information, thank you. Okay, మరి ఈ రోజుకైతే ఇంతే, ఈ కామెంట్స్ అయిపోయినాయి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను. ఓకేనా? Bye bye.